జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో ఒక చక్కటి magical switchword ఉందండి. ఈ magical switchwordని మనం ఎప్పుడైనా ఎలాగైనా చదువుకోవచ్చు. మన తీరిక సమయంలో అయినా సరే, మనకి కంపల్సరీగా చదవాలి అని ఉంటే పొద్దున్న అయినా సరే, ఏ టైంలో అయినా సరే ఇది చదవచ్చండి. అయితే స్విచ్ వర్డ్స్ అనేవి చాలా పవర్ఫుల్గా ఉంటాయండి. అయితే ఇది కొంతమందికి వెంటనే రిజల్ట్, ఇన్స్టెంట్ రిజల్ట్ కూడా వెంటనే ఇచ్చేస్తూ ఉంటుందండి. అంతటి పవర్ఫుల్ స్విచ్ వర్డ్స్ అండి. మనము మంత్రాలు ఎలా చదువుతూ ఉంటామో ఇంగ్లీష్ వాళ్ళు అలాగా ఈ స్విచ్ వర్డ్స్ని వాళ్ళు చదువుతూ ఉంటారండి. ఈ స్విచ్ వర్డ్స్ చదవటం వల్ల చాలా గొప్ప గొప్ప మిరాకిల్స్ అనేవి ప్రతి ఒక్కరి జీవితంలో కూడా కలుగుతూ ఉంటాయి అనడంలో సందేహం లేదండి. ఈ వర్డ్స్ కూడా అంతటి శక్తి ఉంటుందండి. యూనివర్స్ నుంచి మనకి శక్తి అనేది, పాజిటివ్ వైబ్రేషన్స్ అనేది మనకి రిలీజ్ అయ్యి మనకి మంచి అనేది జరుగుతూ ఉంటుంది. అయితే ఈ స్విచ్ వర్డ్స్ చదవటం వల్ల మనము ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న మంచి మంచి విషయాలు, గుడ్ న్యూస్లు అనేవి మనకి ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉంటాయండి. చాలామంది మ్యారేజ్ గురించి చూస్తుంటారు, ఒక మంచి సంబంధం రావాలని ఎదురు చూస్తూ ఉంటారు. చూపులు అవుతాయి కానీ వాళ్ళ నుంచి మాటలు రావు. ఇలాగా రకరకాల ఉద్యోగానికి వెళ్తారు, వాళ్ళ నుంచి ఒక మంచి ఉద్యోగ వార్త అనేది వాళ్ళకి వినాలని ఉంటుంది. అలాగే రిజల్ట్స్ రా ఎగ్జామ్స్ రాస్తారు, దాని నుంచి మంచి రిజల్ట్ రావాలని ఎదురు చూస్తూ ఉంటారు. ఒకటనే కాదండి, ఏదైనా సరే మనము ఒక మంచి శుభవార్తల గురించి మనము ఎదురు చూస్తున్న సమయంలో మనకి ఈ స్విచ్ వర్డ్స్ అనేవి చదవటం వల్ల కూడా మంచి మంచి శుభవార్తలు అనేవి మనము వింటూ ఉంటామండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మన వీడియోలో అంతటి శక్తివంతమైన మిరాకిల్స్ జరిపించే ఒక స్విచ్ వర్డ్. ఈ స్విచ్ వర్డ్ చదవడం వల్ల మనకి మంచి మంచి గుడ్ న్యూస్ ఒకదాని తర్వాత ఒకటి అన్నీ కూడా పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి మన జీవితంలో కలిగి గొప్ప గొప్ప శుభవార్తలు మనము వినాలి అనుకుంటే, అంటే ఎదురు చూస్తున్న శుభవార్త తప్పకుండా మనం వినాలి అనుకున్నప్పుడు ఈ యొక్క magical switchword చదవడం వల్ల మంచి అనేది మన జీవితంలో తప్పకుండా జరుగుతుందండి. ఆ switch word declare good news surprise ever on. Declare good news surprise ever on. Declare good news surprise ever on. ఇది చాంట్ చేయటం వల్ల ఎంతైతే మనకి మంచి మంచి రిజల్ట్స్ ఉంటాయో, మనము రాయటం వల్ల కూడా చాలా గొప్ప గొప్ప రిజల్ట్స్ అనేవి మన జీవితంలో జరుగుతూ ఉంటాయండి. నేను ఇక్కడ ఇచ్చినట్టుగానే మీరు ఒక బుక్ తీసుకొని రోజు మీరు రాస్తూ ఉండండి. అదే వన్ ఆర్ టైమ్స్ అయితే ఇంకా చాలా పవర్ఫుల్ ఉంటుందండి.
మనము తీరిక సమయంలో చేస్తూ ఉంటాము. రోజు పనిగట్టుకొని ఒకే టైం చేయవలసిన అవసరం లేదు. మనకి ఖాళీ ఉన్నప్పుడల్లా కూడా ఈ వర్డ్ని మనం చాంట్ చేస్తూ ఉండొచ్చు, రాస్తూ ఉండొచ్చు. మీకు ఎలా కుదిరితే అలాగా మీ ఫ్రీ టైంలో మీకు నచ్చిన విధంగా ఈ స్విచ్ వర్డ్ని మనము రాయవచ్చు లేదా చదవచ్చండి. మీకు రాసిన వెంటనే అంటే అతి శీఘ్రంగా త్వరగా మనకి శుభవార్తలు అనేవి మనము వింటూనే ఉంటామండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. మనం ఇక్కడ ఒక రూపాయి ఖర్చు కూడా పెట్టడం లేదు కాబట్టి నమ్మకంతో మనము ప్రయత్నించటం వల్ల ఒక్కొక్కసారి మనకి గొప్ప గొప్ప మిరాకిల్స్ అనేవి అనుకోకుండా తారసపడుతూ ఉంటాయనడంలో సందేహం లేదండి. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe my channel. జై వారాహి మాత.